Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? కుండా చికెన్ బిర్యానీ చేస్తున్నాను. చాలా ఈజీ అండి చేసుకోవడము. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మొత్తము చూడండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చికెన్ తీసుకోవాలి. మంచిగా కడుక్కున్న తర్వాత చికెన్ని మనం ఎలా వండుతామో అలా చికెన్ అయితే వండుకోవాలి. కారము, ఉప్పు, అల్లం పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, నిమ్మకాయ, పెరుగు అన్నీ వేసుకొని చికెన్ అయితే 50% ఉడికించాలి. కుండను తీసుకోవాలి. కుండలో మనకు నచ్చిన పీసులను అయితే వేసుకోవాలి. లెగ్ పీసులు, ఏ పీసులు అంటే ఇష్టమో అవి వేసుకోవాలి. రెండు లవంగాలు, ఇలాచీలు, సాజీరా, దాసన చెక్క, బిర్యానీ ఆకులు వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అన్ని కుండలో ఇలా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నానబెట్టి పెట్టిన బియ్యాన్ని వేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టుకు నానబెట్టి పెట్టిన బియ్యాన్ని, వాటర్ని వేసుకోవాలి. బాస్మతి రైస్ అయినా సరే, మామూలు రైస్ అయినా సరే కానీ హాఫ్ అన్ అవర్ ముందే కడిగి, రెండు సార్లు కడిగిన తర్వాత బియ్యాన్ని అయితే నానబెట్టి పెట్టాలి. కొలిచి పోసుకోవాలి వాటరు. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ పోసి నానబెట్టి పెట్టాలి. అవన్నీ ఇలా కుండలో వేసుకోవాలి. ఇలా చేసుకుంటే కుండా చికెన్ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ అయితే పోసి పెట్టిన. రెండు సార్లు అయితే బియ్యాన్ని కడిగి పారబోసిన అండి వాటరు. 4 గ్లాసుల వాటర్ పోసి పెట్టిన అవన్నీ ఇలా కుండలో వేసుకున్నాను. అన్నీ వేసుకోవాలండి. ఇలా కుండలో వేసుకోవాలి. కొత్తిమీరని అయితే కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. కుండలో వేసుకోవాలండి. కొత్తిమీరను వేసుకోవాలి. పుదీనా చికెను వండేటప్పుడే అందులో వేసుకోవాలి. ధనియాల పౌడరు వేసుకోవాలి కుండలో. అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకోవాలి. చికెన్ మసాలా ఉంటే హాఫ్ టీ స్పూను చికెన్ మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా లేకపోతే బిర్యానీ మసాలా ఉంటే హాఫ్ టీ స్పూను బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఏదన్నా ఒకటే వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు అయితే కరెక్ట్గా వేసుకోవాలండి. ఉప్పు కరెక్ట్గా వేసుకొని మొత్తము ఇలా కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి కుండనైతే స్టవ్ పైన పెట్టుకోవాలి. మూత పెడుతూ తీస్తూ బియ్యాన్ని అయితే ఉడికించాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత బియ్యాన్ని ఉడికించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి ఉడికేంత వరకు. అప్పటికప్పుడు కుండా చికెన్ బిర్యానీ తినాలి అనిపిస్తే ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఉందో. మూత పెట్టుకోవాలండి. పెడుతూ తీస్తూ బియ్యాన్ని అయితే ఉడికించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టే ఉడికించాలండి బియ్యాన్ని అయితే. హైలో అయితే పెట్టొద్దు. హైలో పెడితే సరిగా ఉడకదండి అన్నము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటానండి. కుండా చికెన్ బిర్యానీ నాకైతే చాలా ఇష్టం అండి ఇలా చేసుకోవడము.
ఉడికిన తర్వాత పసుపు నీళ్ళు అయితే వేయాలండి. కలర్ కోసము కొద్దిగా పసుపు వేసి వాటర్ పోసి ఇలా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలరు వేసుకోవచ్చండి. ఫుడ్ కలర్ లేకపోతే పసుపు కలిపిన వాటర్ అయితే కొద్దిగా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవాలి. ఇష్టం ఉంటే వేసుకోవాలండి నెయ్యి, ఇష్టం లేకపోతే వేసుకోవద్దు. నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ అనేది వస్తుందండి కుండ చికెన్ బిర్యానీకి అయితే. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. మీలో ఎందరికీ కుండ చికెన్ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి కుండ చికెన్ బిర్యానీ. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారండి. ఇలా చేసుకుంటే టేస్ట్ కూడా అంతే ఉంటుందండి, చాలా బాగుంటుంది. కుండ చికెన్ బిర్యానీ ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎప్పుడు చికెన్ తెచ్చినా కానీ 50% ఉడికించిన తర్వాత మంచి ఇష్టమైన పీసులను తీసి కుండలో వేసుకొని ఇలానే చేస్తూ ఉంటానండి. ఎప్పుడు చేసినా ఇదే విధంగా కుండ చికెన్ బిర్యానీ అయితే చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. చికెన్ కూడా మంచిగా ఉడికిపోయిందండి. 50% ఉడికిన తర్వాత కుండలో వేసిన కాబట్టి బియ్యంతో పాటు చికెన్ కూడా ఉడికిపోతుంది. కుండలో నుంచి చికెన్ బిర్యానీ తీస్తూ ఉంటే ఎంత పొడి పొడిగా వస్తుందో చూస్తున్నారు కదా. చాలా ఈజీ అండి చేసుకోవడము. మీరు కూడా ఒక్కసారి ఇలా కుండ చికెన్ బిర్యానీ చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. వేడివేడిగా ఉన్నప్పుడే తినాలండి కుండ చికెన్ బిర్యానీ. తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసుకుంటే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.